Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని దయచేసినటువంటి దేవాతి దేవుడికే నా నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. దేవుడికే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ సమయంలో మనము ఒక చిన్న లేఖనాన్ని చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చూసినట్లయితే, నీ క్రియలు నీ క్రియలను నేను ఎరుగుదును, నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగనైనను వెచ్చగనైనను ఉండిన మేలు. నీవు వెచ్చగనైనను చల్లగనైనను ఉండక నిలువెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను. నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరుడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకొనుచున్నావు కదా. పరిశుద్ధ గ్రంథములో, ఈ యొక్క ప్రకటన గ్రంథములో దేవుడు ఏడు సంఘాలను గూర్చి వ్రాస్తూ వచ్చినాడు. అందులో ఒక సంఘము ఎలా ఉంది అంట, ఆ యొక్క సంఘము పేరు ఏంటి అనగా లవొదికయ సంఘము ద్వారా దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. అందులో ఉంటున్న భక్తులు ఎలా ఉంటున్నారని మనము గ్రహించినట్టయితే వాళ్ళు చల్లగానైనను లేక వెచ్చగానైనను లేక నులివెచ్చగా జీవిస్తూ ఉంటున్నారని దేవుని వాక్యము ఈ యొక్క కడాకండి ఒక కోపముగా గద్దించినట్టుగా ఈ యొక్క వాక్యాన్ని మనం చూస్తాం. నువ్వు ఉంటే లోకంలోనైనను ఉండు, ఉంటే దేవునిలోనైనను ఉండు. నువ్వు ఈ విధముగా రెండు లోకము దేవుడు ఉన్నావు అనుకో, నేను నీ నో నా నోటిలో నుండి నిన్ను ఉమ్మి వేస్తాను అని దేవుడు క్లియర్గా లవొదికయ సంఘము ద్వారా అందులో ఉంటున్న విశ్వాసులు లేక సంఘస్థుల ద్వారా దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనము కూడా ఇప్పుడు ఇప్పుడున్న కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆ యొక్క లవొదికయలో ఉన్న సంఘస్థులు నిలువెచ్చగా ఉన్నప్పుడు దేవుడు ఉమ్మి వేస్తే, ఆ రోజు ఉన్న దేవుడు కూడా ఈ రోజు కూడా ఈ రోజుటికి కూడా ఉన్నాడు. ఆ సంఘాలు ఇప్పుడు కూడా ఉన్నాయి. నిలువెచ్చగా ఉన్న సంఘాలు లేవా? లవొదికయల వలె ఉంటున్న సంఘాలు కొక్కోలలుగా ఉంటున్నాయండి. కాబట్టి ఆ సంఘాల చేత మాట్లాడుతూ ఉంటున్నాడు దేవుడు ఏమని, నా నోటిలో నుండి ఉమ్మి వేస్తాను. నువ్వు ఉంటే దేవుడిలోనైనా ఉండు, ఉంటే లోకములోనైనా ఉండు. నువ్వు లోకాన్ని రుద్దుకుంటూ దేవునిలో గడుపుతున్నానని పైకి భక్తి కలిగిన వారి వల్ల నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో నా నోటిలో నుండి నిన్ను ఉమ్మి వేస్తాను. దేవుడు ఉమ్మి వేస్తే ఏ మనుషుడండి లోకంలో బ్రతకగలడు?
దేవుడే అసహించుకుంటే నువ్వు ఎలా బ్రతుకుతావు ఈరోజు ఈ లోకములో కదా? కయీను ఒక ముద్ర వేసినప్పుడు ఆయన దేశ దిమ్మరైపోయాడంట దేవుడు శపించినప్పుడు. మనిషిని దేవుడు క్ష శపించాడనుకో, ఈ లోకంలో బ్రతికి ఉన్నా కూడా వ్యర్థమే అండి. కాబట్టి అలాంటి పరిస్థితి ఏ సంఘము అయినను, ఏ సేవకుడు అయినను, ఏ విశ్వాసి అయినను తెచ్చుకోవడానికి వీల్లేదు. కాబట్టి ఉంటే చల్లగానైనా ఉండు, ఉంటే వెచ్చగానైనా నుండు, నులివెచ్చగా ఉంటే నా నోటిలో నుండి నిన్ను ఉమ్మి వేస్తాను. ఉమ్మి వేసిన మరుక్షణమే దేవుడు పట్టించుకోడండి కదా. దేవుడే పట్టించుకోకపోతే ఈ లోకంలో మనం ఎంత బ్రతుకు బ్రతికినా కూడా వేస్టే. యెహోవాకు వేరుగా ఉండి ఏ మనుషుడు కూడా ఏది సాధించలేడు. నా శక్తి చేత చేస్తాను, నా జ్ఞానము చేత చేస్తాను, నా బలము, నా డబ్బు, నా సంపద చేత సమస్తాన్ని నేను చేయగలను అని ఎవరైతే విర్రవీగుతూ ఉంటున్నారో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు లేకుండా సమస్తంలో నువ్వు ఏది చేయనే లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు తెలుసుకోవలసిన విషయం యొక్క అంత్య దినాల్లో ఏంటి, దేవునిలో నువ్వు పర్ఫెక్ట్గా ఉండడం నేర్చుకోవాలి. దేవుని పైన ఆనుకోవడం నువ్వు నేర్చుకోవాలి. దేవునిలో ఉంటున్న ఆ యొక్క సంపదను, ఆ యొక్క సుఖ సంతోషములను నువ్వు అనుభవించే వారిగా, నువ్వు అనుభవించే దానినిగా ఉండడము నేర్చుకోవాలి. లేకుంటే ఈ లోకాన్ని ఉంటూ లోకంలో పాపాన్ని జురుతూ మళ్ళా దేవుని మందిరానికి వస్తూ దేవునిలో గడుపుతూ ఉంటే దేవుడు చూస్తూ ఊరుకోడండి. ఆయన ఎంతగా ప్రేమించే దేవుడో అంతగా కూడా శిక్షించే దేవుడు. కాబట్టి ఆ శిక్షను మన పైనకి తెచ్చుకోవద్దు అంటే ఈ దినమే దేవుని సన్నిధిలో పరిపూర్ణంగా మనం బ్రతకడం నేర్చుకోవాలి. ఆయన ఆయన పైన ప్రతి విషయంలో ఆనుకొని ఆయన సన్నిధిలో జీవించే వారమై మనము ఉండులాగున మన హృదయాలను దేవునికి అప్పగించుకుందాం. స్తోత్రము గనుడా, నీకు వందనాలు. నిజముగా నీ సన్నిధిలో నిలువెచ్చగాని కాకుండా ప్రభువ అయా నీతో ఆనుకొని పరిపూర్ణమైనటువంటి భక్తిని మేము కనపరచాలి. నీ సన్నిధిలో యొక్క అంత్య దినాల్లో ప్రభు నీ నోటిలో నుండి ఉమ్మివేయబడక ముందే మేము పరిపూర్ణమైనటువంటి విశ్వాసం నుంచి అధిక విశ్వాసము నిత్య జీవితంలోకి తండ్రి మా జీవిత విధానము రావడానికి ప్రభువ నీ కృపను నీ కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ దేవా నీవే సహాయమును దయచేయమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.